కులం చూడం, మతం చూడం, ప్రాంతం చూడం, పార్టీ చూడం
పగిలిపోతుంది.
అంటే ఇలానే ఉంటుందన్న.
ప్లాస్టిక్ బ్యాటరీ ఉండేదా?
వైసీపీ కార్యకర్తలను గాలికి వదిలేసి ప్రతి ఒక్క పార్టీ కార్యకర్తలతో సమానంగా వైసీపీ వాళ్ళని చూసి ఎలా అన్నా? ఇప్పుడు వాళ్ళు గ్రామ గ్రామాల్లోన జన్మభూమి కమిటీలు పెడతారు. జన్మభూమి కమిటీలో టీడీపీ కార్యకర్తలను సెలెక్ట్ చేసుకుంటారు. వాళ్ళు చెప్పిన వాళ్ళకే సంక్షేమ పథకాలు వాళ్ళు ఇచ్చేటివి అన్నీ లబ్ధి పొందుతారు. ఇంతకు ముందుగానే అదే జరిగింది కదన్నా. టీడీపీ కార్యకర్తలు అందుకే అన్న పట్టు బింకగా ఉంటారు. వైసీపీ కార్యకర్తలకు ఏం న్యాయం చేశారన్నా? ఏ నియోజకవర్గం ఎత్తుకోండి, ఏం న్యాయం చేశారన్నా? అందరికీ సమన్యాయమే చేశారు. ప్రతి ఒక్కరికి, ఏ పార్టీ అయినా సరే ప్రతి ఒక్కరికి సమన్వయం చేశారన్న. వైసీపీ కార్యకర్తలు ఎలా అన్నా ఏమనుకుంటారన్నా? ఎంత కష్టపడి ఎన్ని గలటాలు చేసి ఎన్ని కేసులు పెట్టుకొని ఎంత చేసినా మాకన్నా వాళ్ళు ఎక్కువ లబ్ధి పొందుతున్నారు తప్పితే వైసీపీ వాళ్ళ కార్యకర్తలు ఎక్కడా బాగుపడలేదన్న. ఏ నియోజకవర్గమైనా సరే అన్న, రాష్ట్రంలో మీరు ఎక్కడన్నా సెర్చ్ చేసుకోండి, ఏ సర్వే అయినా చేసుకోండి అన్న, ఇది వాస్తవం, ఫ్రాంక్.